Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. రెండో తిమోతి పత్రిక మూడవ అధ్యాయము నాలుగో వచనంలో ద్రోహులు అనే మాటను మనం చూస్తున్నాం. మన ప్రతి దినము కూడా పౌలు గారు తిమోతికి ఇరవై విషయాలు రాశారు. మనస్తత్వాలు ఈ అంచె దినాలలో, అపాయకరమైన దినాలలో మనుషులు మనస్తత్వాలు ఎలాగుంటాయి అనే దానిలో ఈరోజు మనం ధ్యానించే అంశము ద్రోహము. ద్రోహము అంటే కీడు తలపెట్టుట అని అర్థము, లేదా ఆ ద్రోహము అని అంటే చంపనిచ్చ అనే నిఘంటులో ఒక మాట కూడా ఉంది. ఈ దినాల్లో ఎదుటి వ్యక్తికి ద్రోహం చేయిందే నిద్ర పట్టని వారు ఎందరో ఉన్నారు. మాటల్లో కానీ క్రియల్లో కానీ ఎదుటి వారిని ఏ విధంగానైనా బాధ పెట్టాలి. సమాజంలో ఇలాంటి వాళ్ళు మనకి ఎందరో ఎదురుపడుతూ ఉంటారు. అంతేకాదు, సమాజంలో ద్రోహము, మాతృద్రోహులు అనగా ఆ తల్లులకు ద్రోహం చేసేవారు, పితృద్రోహులు అనగా తండ్రికి నష్టం చేసేవారు, రాజద్రోహులు అంటే రాజుకి ఆ నష్టం కలిగించేవాళ్ళు, దైవ ద్రోహులు అనగా దేవునికి లేదా గురువులకి నష్టాన్ని కలిగించే వాళ్ళు ఎంతమందో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక ఈ ఉదయకాలమందు కొన్ని విషయాలు మనము ధ్యానం చేద్దాం. ఆ దినాల్లో యేసుక్రీస్తు కాలంలో కొద్దిమంది ఇస్రాయేలీలు, అదే యూదులు, తల్లిదండ్రులని పోషించవలసి వస్తే ఏమనేవాళ్ళు అంటే, ఇది కొర్బాను అంటే ఏదైతే తల్లిదండ్రులకు అవసరమని అడుగుతారో, కొర్బాను అంటే దేవార్పితం, మేము దేవుడికి ఇవ్వాలనుకున్నాం దీన్ని, ఇంకా మీకు ఇచ్చేది ఎలాగునా అనేవాళ్ళట. కనుక అది కరెక్ట్ కాదు కదా, దేవుని వాక్యమును నిరర్ధకం చేయకూడదు కదా. మనం సంతోషంగా ఇస్తేనే తప్ప తల్లిదండ్రులు పిల్లలకి లేదా వారి సొమ్మును మనం కాచేయకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ అలాగున చేస్తే వారి కన్నులు లోయి కాకులు పీకును, అలాంటి ద్రోహ పనులు గనక చేస్తే. రెండవది పితృద్రోహము, అంటే తండ్రికి నష్టం కలిగించడం. అబ్షాలోము ఉన్నాడు, తండ్రికి నష్టాన్ని కలిగించాడు. నిజంగా దావీదు ఒక గొల్యాతు లాంటి వ్యక్తిని జయించిన వాడు, చాలా ధైర్యం కలిగిన వాడు. బైబిల్లో కొన్నిసార్లు చూస్తే దావీదు గురించి ఆ పదివేల మందితో సమానమని ఉంది. శత్రువు గుండెల్లో నిద్రపోయేవాడు, శత్రువులకు అంత భయం దావీదు పేరు చెప్తే. అయితే అలాంటి దావీదు, శత్రువును గడగడలాడించినటువంటి దావీదు, ఇప్పుడు తన కుమారుడైన అబ్షాలోము వాళ్ళ నాన్నని చంపి ఆయన రాజ్యాన్ని హస్తగతం చేసుకోవాలి అని ద్రోహం పన్నాడు.
కానీ చివరికి ఏం జరిగింది? దావీదు సైన్యాధిపతి ఉన్నాడు కదా యోవాబు, ఆయన చేతుల్లో కుక్క చావు కలిగింది. చాలా భయంకరమైనటువంటి మరణం అబ్షాలోముది. కనుక పితృద్రోహము అనగా ఆ తండ్రి విషయంలో అన్యాయం లేదా ద్రోహం తలపెట్టాడు. అది ఎప్పటికీ కూడా దీవెన కాదు. ఏ కుమారునికైనా ఇలాంటిది దీవెన ఆశీర్వాదం ఉండదు. తల్లికి కానీ తండ్రికి కానీ ఇలాంటి ద్రోహాలు గనక తలపెట్టినట్లయితే. బైబిల్లో ఇంకో కుమారుడు ఉన్నాడు. తండ్రి మీద తిరుగుబాటు చేసి ఆస్తి పంచుకొని దూరదేశానికి వెళ్ళాడు. అక్కడ తన ఆస్తి అంతా తనను విడిచిపోయింది. తానా తందానా అని ఆడిపాడిన స్నేహితులు వదిలేశారు. ఇప్పుడు పందులకు కాపలాగా ఉంటూ పందులు తినే పొట్టు తిన్నాడు. ఎవడునూ వానికి ఏమీ ఇవ్వలేదు. చెరువులో ఉన్నప్పుడు కప్పలు బెకబెకమంటూ వస్తాయి. బెల్లం చేతిలో ఉంటే ఈగలు చీమలు ముసురుకుంటాయి. ఎవరు ఇతన్ని పలకరించలేదు, అన్నీ కోల్పోయాడుగా. తండ్రి మాట వినకుండా ఆయనకు ద్రోహం చేసి ఆస్తి పంచుకొని ఆయన చేయి విడిచి ఏ కుమారుడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఇలాగే ఉంటుంది వాళ్ళ పరిస్థితి అని బైబిల్ సెలవిస్తుంది. కనుక తల్లికైనా తండ్రికైనా అన్యాయము లేదా ద్రోహం తలపెడితే అబ్షాలోము చూశారుగా, యోవాబు చేతుల్లో ఎలా చనిపోయాడు. లేదు, తప్పిపోయిన కుమారుడు చూశారుగా, తినడానికి తిండి లేదు, ఏ స్నేహితులు నమ్ముకున్నాడో ధనం ఖర్చు అయిపోయాక అదే స్నేహితులు అతను విడిచి వెళ్ళిపోయారు. పందులు పొట్టు తింటున్నా గాని తన స్నేహితుడి పట్ల జాలి దయ అన్నది ఎక్కడా కూడా కలగలేదుగా. అలాగే ద్రోహములో రాజద్రోహము. రాజద్రోహం అంటే రాజుగారికే ఆ నష్టం కలిగించేవాడు. అబ్షాలోము చేసిన కుట్రలో అహీతోపెలు చేరి ఉన్నాడని దావీదుకి తెలిసింది. దావీదుకి ఒకప్పుడు అహీతోపెలు చక్కటి ఆలోచన ఇచ్చేవాడు. ఇప్పుడు దావీదు పక్షము నుండి వెళ్ళి తన కుమారుడు పక్షాన్ని చేరాడు. ఎంత అన్యాయము అంటే, ఈయన ముసలోడైపోయాడు, ఇంక ఈయన పక్షానుంటే నాకు ఉపయోగం ఏమిటి అనుకున్నాడా? అబ్షాలోములో ఫామ్లోకి వస్తాడు, మళ్ళా మనం ఏదైనా సంపాదించుకోవచ్చు అని అనుకున్నాడా? అదొక కారణమై ఉండొచ్చు. రెండోది, దావీదు తప్పు చేస్తాడు కదా బత్షెబాతో. ఆ బత్షెబ అహీతోపెలుకి మనవరాలవుతుంది మనవరాలవుతుంది. ఆ ఉద్దేశం మీద దావీదుకి కీడు తలపెట్టాలి అన్న ఉద్దేశంతో అహీతోపెలు వెళ్ళి ఆపోజిట్ అబ్షాలోము పక్షాన చేరాడా?
ఎంత దారుణమైనటువంటి విషయము ప్రియమైన దేవుని బిడ్డలారా. లాస్ట్కి ఒకానొక టైంలో అహీతోపెలు ఆలోచన విననందున ఉరి పెట్టుకొని చనిపోయాడు. రాజద్రోహం చేశాడు కనుక ఏం ఉపయోగం? చివరికి ఎంతగా నష్టపోయాడు. ఈ ఉదయకాలమందు ద్రోహము ఎవ్వరికీ కూడా తలపెట్టకూడదు. కనుక దేవుడు న్యాయాన్ని చేస్తాడు. దేవుని చేతులకి మనం వదిలేయాలి ఆ విషయాన్ని. మనం ఎంతటి వాళ్ళు ఒకరికి నష్టాన్ని చేయాలి అని అనుకోవడం మనము ఏం చేయగలము? ఒక వెంట్రుక నలుపు తెలుపు చేయలేం కదా. ఎవరైనా మనకు నష్టాన్ని కలగజేశారు, మనం కూడా నష్టాన్ని చేద్దామా? మనం ఏం చేయగలం? మనం ఒకవేళ వాళ్ళకి నష్టాన్ని కలగజేస్తే ఎంత నష్టాన్ని కలగ చేయగలం? అదే దేవుని చేతులకు అప్పగించాం. దేవుడు చూసుకుంటే తీరని నష్టం కలుగుద్ది వాళ్ళకి. నువ్వు గనక మంచి కార్యం గనక తలపెడితే, నువ్వు మంచి ఆలోచనతో గనక ఉన్నట్లయితే. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే ఆ రాజద్రోహం అంటే ఇంకో మాట జ్ఞాపకం వస్తుంది. ఆ రోజు అహష్వేరోషు అనే రాజు ఉండేవాడట. నూట ఇరవై ఏడు దేశాలు పరిపాలించిన ఆయన. ఆయన దగ్గర ఇద్దరు షండులు అంటే నపుంసకులు ఉండేవాళ్ళు. అయితే వాళ్ళు ఎందుకో రాజుని చంపాలి అనుకున్నారు. రాజు సైడ్ నుంచి వాళ్ళకి ఏమైనా అన్యాయం జరిగిందేమో తెలియదు. రాజును చంపాలని వాళ్ళు ప్రయత్నం చేశారు. అయితే ఈ సంగతి మొర్దెకైకి తెలుస్తుంది. మొర్దెకై ఎస్తేరుకి చెప్తాడు. ఎస్తేరు వాళ్ళిద్దరినీ ఒక చెట్టు మీద ఉరి తీపిచ్చేసింది. కానీ గమనించండి, రాజద్రోహం తలపెట్టేటప్పుడు అది రాజుగారికి తెలియపోవచ్చు, కానీ మొర్దెకై గేటు దగ్గర ఉన్న వాడికి తెలిసింది. అతను వెళ్ళి రాజుగారి భార్యకి చెప్తే రాజుగారి భార్య రాజుగారికి తెలియకుండానే వాళ్ళిద్దరినీ చంపించేసింది. కనుక రాజద్రోహమనైనా లేక పితృద్రోహమైనా లేక ఏ ద్రోహమైనా అది మంచిది కాదని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నా. రెండోది, యేసుక్రీస్తుని ఆ వెంబడించినటువంటి ఇస్కరియోతు యూదా ఏసైకే ద్రోహం తలపెట్టాడు. ఏసైకే ద్రోహం తలపెట్టాడు. ఏం జరిగింది చివరికి? ఏం జరిగింది? ఉరిపెట్టుకొని చనిపోయాడు. తల్లకిందులుగా పడి నడుముకి బద్దలై పేగులన్నీ బయటకు వచ్చి ఘోరమైన దుర్మరణం పాలయ్యాడు. సృష్టికర్తనే మోసగించాలని, ద్రోహం చేయాలని తలంపు వచ్చిన వాడి చరిత్ర అంతటితోనే ముగించబడింది. ఈ ఉదయకాలము ఒకవేళ మీకు అన్యాయం జరిగిందే ఏ వ్యక్తి ద్వారా అయినా మీరు నష్టం చేయమాకండి. ప్రభు చేతులకు అప్పగించండి.
తీర్పు తీర్చేవాడికి అప్పగించండి. మీరు నష్టం చేస్తే ఆ వ్యక్తికి ఎంత నష్టం చేయగలరు? కనుక రాజద్రోహం చేసిన, అంటే నువ్వు నమ్మిన నాయకుడికి నువ్వు నష్టాన్ని చేయాలనుకున్నా, లేదా కన్న తల్లిదండ్రులకి నష్టాన్ని చేయాలనుకున్నా అది ఎన్నటికీ దీవెన కాదు. ఒకవేళ రాజు నీకు నష్టం కలగజేశాడా, దేవుని చేతికి అప్పగించండి. ఒకవేళ అధికారి నష్టం కలగజేశాడా, దేవునికి అప్పగించండి, లేదా పై అధికారులకి తెలియచేయండి ఇలా నష్టం కలిగిందని. కనుక మనం తలపెట్టి మనం ఆలోచించి దేవుడి దృష్టిలో నష్టపోయి, కనుక ఈ రోజున ద్రోహం చేసేవారు ఉన్నారు, అంచె దినాల్లో అలాంటి వ్యక్తులు ఉంటారని అక్కడ పౌలు గారు తిమోతికి రాస్తున్నాడు. ఆ మనస్తత్వం మనలో ఉన్నట్లయితే ద్రోహం చేసే మనస్తత్వం, దాని నుంచి బయటకు వద్దాం, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలం మందు ద్రోహులు, తండ్రికి ద్రోహం చేసిన అబ్షాలోము, రాజుకు ద్రోహం చేసిన అహీతోపెలు, గురువు గారికి ద్రోహం చేసిన ఇస్కరియోతు యూదా, రాజు గారికి ద్రోహం చేసిన బిగ్తాను తేరెష్, ఎవరి జీవితాలు కూడా సవ్యంగా జరగలేదు. కనుక మీ వాక్యములో ఇంత చక్కటి ఆధారాలు ఉండగా మా మా జీవితాలలో ద్రోహం చేసే మనస్సు ఉన్నట్లయితే ఇప్పుడే ఆ మనస్సు నుంచి బయటికి రావడానికి కృప దయచేయండి. మీకు అప్పగించడానికి తీర్పు తీర్చే దేవుడివి మీరై ఉన్నారు. ఈ విషయాన్ని మీ చేతులకి వారు అప్పగించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ దినము ప్రత్యేకంగా పెళ్లి రోజులు చేసుకుంటున్న వారు ఉన్నారు, పుట్టినరోజు ప్రభు చేసుకుంటున్న బిడ్డలు ఉన్నారు. అలాగే బాప్టిజం పొంది ఆత్మీయమైన పుట్టినరోజు చేసుకుంటున్న బిడ్డలు ఉన్నారు. ఈ ఉదయకాలం ముందు వారందరినీ దీవించమని ప్రార్థిస్తున్నాం మీ సన్నిధిలో. ఈ ఉదయకాలం మందు ఈ తెల్లవారుజామును ప్రార్థిస్తున్నాం. వాళ్ళందరూ దీవించబడాలి, మంచిగా ఉండాలి. నిండు నూరేళ్లు ఆయుష్ ఆరోగ్యాలు మిమ్మల్ని కలిగిన జీవితాలు వారికి దయచేయండి. వారి హృదయవాంఛలన్నీ తీర్చండి. వారు అనుకున్నవన్నీ కూడా వారికి మీరు మేలు చేసి పెట్టండి. మీ సన్నిధిలో వారు ఏ విషయాలు ఎదురు చూస్తున్నారు, వారికి వివాహం జరగాలనా, లేక వారి బిడలకి వివాహాలు జరగాలనా, వారి బిడలకు ఉద్యోగాలు కావాలనా, లేక వారికి సంతానం కలగాలనా, వారికి ఏమైతే కలిగి ఉన్నారు వ్యాపారాలు, ఉద్యోగాలు, చేతి పనులు, వాహనాలు, వాటి ద్వారా వారిని మీరు పోషించమని ప్రార్థిస్తున్నాం. అందరికి మంచి ఆరోగ్యాలు దయచేయండి. ఉదయం నెమ్మది సమాధానం దయచేసి ప్రశాంతమైన జీవితాలు వారి కుటుంబాలలో, వారి యొక్క హృదయములో, అంతరంగములో ఇచ్చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం ఎవరైతే ప్రయాణాలు పెట్టుకున్నారు, వారి ప్రయాణాలలో భద్రత కాపుదల దయచేయండి. ప్రతి ఒక్క విషయంలో కూడా మీ ఆశీర్వాదము అందరికీ, ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న అందరికీ కూడా దయచేసి ఈ దినమెల్లా వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ప్రభు మీకు తోడై ఉండును గాక.